మోడీ గారి నాయకత్వంలో మూడోసారి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో భారతీయ జనతా పార్టీ కీలకమైనటువంటి పాత్ర పోషిస్తోంది. ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ప్రత్యేకంగా విశాఖపట్నం విషయంలో పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతోంది అనేటువంటి విషయం మన మిత్రులందరూ కూడా గ్రహించాలి. మిత్రులారు, భారత ప్రధానమంత్రిగా మూడోసారి బాధ్యతలు స్వీకరించినటువంటి గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారు ఈ 9 నెలల కాలంలో 2 సార్లు మీ విశాఖ నగరం వచ్చారు అంటే విశాఖపట్నానికి భారతీయ జనతా పార్టీ ఇస్తున్నటువంటి గౌరవం కానీ, నరేంద్ర మోడీ గారు ఇస్తున్నటువంటి ప్రాధాన్యత కానీ మనం అంతా కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా. ఈ సంవత్సరం జనవరి 8 నాడు దాదాపు 2 లక్షల కోట్ల రూపాయలకు అభివృద్ధి పథకాలకు నరేంద్ర మోడీ గారు విశాఖపట్నం వచ్చి శంకుస్థాపన కార్యక్రమాలు చేశారన్న విషయాన్ని మనం అంతా కూడా గ్రహించాలి. అదేవిధంగా జూన్ 21 నాడు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా దాదాపు విశాఖపట్నం బీచ్ లో 3,80,000 మంది ప్రజలతో యోగా దినోత్సవాన్ని నిర్వహించి విశాఖపట్నాన్ని Guinness Book of World Records లో నమోదు చేయించినటువంటి వ్యక్తి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను మిత్రులు. అదేవిధంగా ఇవాళ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు విశాఖపట్నంలో సారథ్యం సభకు విచ్చేశారనేటువంటి విషయాన్ని మనందరూ కూడా అపూర్వమైనటువంటి స్వాగతం పలకాల్సి ఉన్నటువంటి మిత్రులు. అదేవిధంగా అమరావతి అభివృద్ధికి పెద్ద ఎత్తున నిధులు కేటాయించడం ద్వారా, పోలవరం ప్రాజెక్టుకి పెద్ద ఎత్తున నిధులు కేటాయించడం ద్వారా, అన్నిటికీ మించి నేను స్టీల్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో ఏదైతే ఆంధ్రుల యొక్క హక్కు, Visakha హక్కు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సెంటిమెంట్ గా భావించేటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ కి ఏదైతే ఉందో దాదాపు 11,500 కోట్లు ప్యాకేజీ ఇచ్చినటువంటి ప్రభుత్వం కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా ప్రస్తావిస్తున్నాను మిత్రులారా. అదేవిధంగా నక్కపల్లిలో ఆర్ఎస్ఎల్ మెటల్ 1,35,000 కోట్లతో ప్రారంభించేటువంటి స్టీల్ ప్లాంట్ కి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం.